భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. యః సర్వత్రానభిస్నేహః తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. దేనియందును మమతాసక్తులు లేనివాడును, అనుకూల పరిస్థితుల యందు హర్షము, ప్రతికూల పరిస్థితుల యందు ద్వేషము మొదలగు వికారములకు లోనుగాని వాడును అగు పురుషుడు స్థితప్రజ్ఞుడు అనబడును. సర్వత్ర అనభిస్నేహ అనగానేమి? స్థిరబుద్ధిగల యోగియందు అభిస్నేహము అనగా మమతాసహితమైన సంసారిక ఆసక్తి ఏమాత్రము ఉండదు. సంసారికులైన వారు తమ భార్య, పుత్రులు, సోదరులు, మిత్రులు తదితర కుటుంబ సభ్యులు మొదలగు వారి యందు మమతాసక్తులు కలిగియుందురు. రాత్రింబవళ్ళు వారి యందు వ్యామోహితులయ్యుందురు. అట్లే వారి మాటల యందును ఈ మోహపూర్ణమైన ప్రేమ భావములు జాలువారుచునేయుండును. స్థిరబుద్ధిగల యోగి యందు ఇట్లు ఉండదు. అతనికి ఏ ప్రాణి యందును మమతాసక్తులతో కూడిన ప్రేమయుండదు. కావున అతని మాటలు కూడా మమతాసక్తి దోషరహితములై శుద్ధ ప్రేమ పూర్ణములై యుండును. ఆసక్తియే కామక్రోధాది వికారములకు మూలము కనుక ఆసక్తి లేనప్పుడు ఇతర వికారములు ఏవియును ఏమాత్రమును ఉండనే ఉండవు. శుభాశుభం అను పదము దేనిని సూచించును? దానితో పాటు తత్ అను పదము రెండు పర్యాయములు ప్రయోగించుటలోని ఆంతర్యమేమి? ప్రియమైన అప్రియమైన వాటిని, అనుకూల ప్రతికూలములైన వాటిని శుభాశుభం అను పదము తెలుపును. వాస్తవముగా స్థిరబుద్ధిగల యోగికి సంసారిక వస్తువులలో దేనియందును అనుకూల ప్రతికూల భావములుండవు. కేవలము వ్యావహారిక దృష్టిలో అతని మనస్సునకును శరీరేంద్రియములకును అనుకూలముగా కన్పడు వాటిని శుభములు అనియు, ప్రతికూలముగా కన్పడు వాటిని అశుభములు అనియు తెలుపుటకే ఇచట శుభాశుభం అను పదము ప్రయుక్తమైనది. ఇట్టి అనుకూల ప్రతికూల వస్తువులు అనంతములు. వాటిలో ఏ ఏ వస్తువులతో ఆ యోగికి సంయోగము ఏర్పడునో ఆయా సంయోగముల యందు అతని భావములు ఎట్లుండునో తెలుపుటకు తత్ అను పదము రెండు మార్లు ప్రయుక్తమైనది. న అభినందతి అనగానేమి? పైన తేల్పబడిన శుభాశుభ వస్తువులలో శుభమైన లేక అనుకూలమైన ఏ ఒక్క వస్తువుతో సంయోగము కలిగినను సామాన్య మానవుల అంతఃకరణముల యందు మిక్కిలి సంతోషము కలుగును. వారి హర్షమగ్నులై తమ ఆనందమును మాటల ద్వారా ప్రకటించెదరు. ఆ వస్తువును మెచ్చుకొందురు. కానీ స్థిరబుద్ధి గల యోగికి అత్యంతము అనుకూలమైన వస్తువులతో సంయోగము ఏర్పడినను అతని అంతఃకరణమునందు లేశమాత్రము హర్షావికారము కలగదు. ఈ కారణమున అతని వాక్కులు కూడా సర్వదా హర్షవికారశూన్యములయ్యుండును. అతడు ఏ అనుకూలమైన వస్తువును గాని ప్రాణిని గాని హర్షమును ప్రకటించుచు ప్రశంసింపడు.
లోకహితము కొరకు అతని వాక్కుల ద్వారా శరీరము ద్వారా హర్షము ప్రకటింపబడినను లేక తత్ప్రశంస జరిగినను అది హర్ష వికారము కాదు. నద్వేష్టి అనగానేమి? సామాన్య జనులు అనుకూల వస్తు ప్రాప్తి యందు ఏ విధముగా మిక్కిలి హర్షితులగదురో అదే విధముగా ప్రతికూల వస్తు ప్రాప్తి కలిగినప్పుడు దానిని ద్వేషింతురు. వారి అంతఃకరణమునందు క్షోభ కలుగును. వారు ఆ వస్తువును ద్వేషముతో నిందింతురు. కానీ స్థిరబుద్ధి గల యోగికి అత్యంత ప్రతికూలమైన వస్తువుతో సంయోగము ఏర్పడినను అతని అంతఃకరణమునందు లేశమాత్రము కూడా ద్వేషభావము ఉత్పన్నము కాదు. ఆ వస్తు సంయోగము వలన ఏ విధమైన ఉద్వేగము గాని వికారము గాని ఆవంతయు కలగదు. అతని అంతఃకరణము సర్వవస్తు ప్రాప్తి యందును సమముగా శాంతముగా నిర్వికారముగా ఉండును. ఈ కారణమున అతడు ప్రతికూలమైన ఏ వస్తువును ప్రాణిని ద్వేషించుటగాని నిందించుటగాని జరగదు. అట్టి మహాత్ముని మాటల ద్వారా లోకహితము కొరకు ఏదైననొక వస్తువునందుగాని ప్రాణినందుగాని జరిగినను వాస్తవముగా అది నిందగాదు. ఏలనన అతనికి దేనియందును ద్వేషభావము ఉండదు. అతని బుద్ధి స్థిరమైనది అని అనుటలోని ఆంతర్యమేమి? ఉపర్యుక్త లక్షణములతో సంపన్నుడైన మహాపురుషుని అంతఃకరణేంద్రియములందు ఏ వస్తువు లేక ప్రాణి యొక్క సంయోగ వియోగముల వలన గాని ఏదైననొక సంఘటన వలన గాని ఏ విధమైన వికారము ఎన్నడునూ ఏమాత్రము ఏర్పడదు. అట్టివానిని స్థిరబుద్ధిగల యోగి అని భావింపవలెను. ఈ రెండు శ్లోకములలో సంభాషణా విషయము స్పష్టముగా తెలపబడలేదు. మరి అతడెట్లు మాట్లాడును అను ప్రశ్నకు దీనిని సమాధానముగా ఎట్లు భావింపవలెను? ఇచట సాధారణ సంభాషణ విషయము కాదని మొదటనే తెలపబడినది. ఒకవేళ ఇది కేవలము వాగ్విషయమే అయినచో ఎవడైనను దంభి లేక కపటి అయినవాడు మధుర వచనములను కంఠస్థమునంచి చెప్పియుండవచ్చును. ఇచ్చట యథార్థముగా మనోభావములకే ప్రాముఖ్యతము గలదు. ఈ రెండు శ్లోకములయందు మనోభావములను అనుసరించి ప్రకటింపబడిన వానిని గూర్చియే భగవానుడు తెలిపెను. కావున ఇచట వచన స్పష్టత లేక మాధుర్యముల కంటెను మనోభావములకు ఎక్కువ ప్రాముఖ్యము ఇయ్యబడినది.
Krishna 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 Hare.